ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Manamtv ఉన్నది మన కోసం. గత కొద్ది రోజులుగా బంగారం వెండి ధరలు ఆకాశాన్ని అంటాయి. ఒక్కసారిగా బంగారం వెండి ధరలు మళ్ళీ డమాల్మని తగ్గిపోయాయి. పది గ్రాముల బంగారంపై అంటే తులం బంగారంపై పదివేల రూపాయలు తగ్గింది. రికార్డు స్థాయిలో బంగారం రేటు పతనమవుతుంది. ఇంకా మరింత తగ్గే అవకాశం ఉందని కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి. సో దాదాపుగా కిలో వెండిపై లక్ష రూపాయల వరకు తగ్గింది. ప్రస్తుతం బంగారం రేట్లు మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై తొమ్మిది వేలు ఉండగా, శనివారం అంటే ఇవాళ పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. అలాగే శుక్రవారం అంటే నిన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష యాభై ఐదు వేలు కాగా, ఇవాళ శనివారం ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఏడు వేల వద్ద ఉంది. అంటే ఒక్కరోజే బంగారం ధరపై తొమ్మిది వేల రూపాయలు తగ్గింది. సో హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై వేలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఏడు పలుకుతుంది. వైజాగ్లో కూడా పది గ్రాముల బంగారం ధర లక్ష అరవై వేలు ఉంది. అండ్ విజయవాడలో కూడా లక్ష అరవై వేలుగా నమోదవుతుంది. అండ్ ఢిల్లీలో కూడా లక్ష అరవై వేలు. సో ఒక రకంగా బంగారంతో పోటీగా పోటీగా వెండి ధరలు ఇంకా తగ్గుతున్నాయి. కిలో వెండి ధరపై దాదాపుగా లక్ష రూపాయల వరకు తగ్గింది. సో ఇవాల్టి వరకు వెండి ధరలు ఎలా ఉన్నాయంటే కేజీ సిల్వర్ ధర నాలుగు లక్షల ఐదు వేలు కాగా నిన్న శుక్రవారం, ఇవాళ శనివారం కేజీ సిల్వర్ ధర మూడు లక్షల యాభై వేల వద్ద కొనసాగుతుంది. అంటే నేడు ఒక్కరోజే యాభై ఐదు వేలు తగ్గింది. అలాగే బాంబే, కోల్కతా, ఢిల్లీలో కూడా సిల్వర్ ధర మూడు లక్షల యాభై వేల వద్ద ట్రేడ్ అవుతుంది. సో రాత్రికి రాత్రే బంగారం ధర ఢమాల్ మంది తో దాదాపుగా హమ్మయ్య పసిడి ధరలు ఒక్కసారిగా కిందికి రావడంతో చాలామంది సామాన్యుల్లో హమ్మయ్య అనే ఒక వర్డ్ వినిపిస్తుంది. అందరి మొహాల్లో నవ్వు కనిపిస్తుంది. నిన్న మొన్నటి దాకా ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన బంగారం నేడు భారీగా తగ్గింది. అయితే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి గట్టిగా ఉన్న టైంలో ఈ రేట్లు తగ్గడం చూస్తుంటే ఆడబిడ్డలకు వాళ్ళ తల్లిదండ్రులకు పెద్ద ఊరట కలిగించిన అంశం అనిపించుకో అనిపిస్తుంది. సో నిజానికి ఇన్నాళ్ళు విదేశీ మార్కెట్ల ఎఫెక్ట్ వల్ల రేట్లు బాగా పెరిగిపోయాయి. కానీ ఇప్పుడు అంతర్జాతీయంగా మార్పులు రావడం, డాలర్ విలువ పెరగడంతో పాటు పెద్ద పెద్ద వ్యాపారస్తులు లాభాల కోసం బంగారాన్ని అమ్ముకోవడంతో రేట్లు ఇట్లా ఢమాలే అని పడిపోయినాయని చెప్పుకొని మాట్లాడుకుంటున్నారు. సో ఏదైనప్పటికీ బంగారం పది గ్రాముల బంగారం ధర పదివేలు తగ్గడంపై చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా పసిడి ధర దాదాపుగా లక్ష రూపాయలు ఢమాలంది. సో ఇంకాస్త రేట్లు తగ్గుతాయని కూడా నిపుణులు చెప్తున్నారు. తగ్గిన బంగారం రేట్ల గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.